అందరికీ నమస్కారం అండి. నరదృష్టి పడితే నాపరాయైనా పగులుతుంది అనే సామెత ఉంది. ప్రస్తుతము అందరినీ పట్టి వేడిస్తున్న సమస్య ఈ నరదృష్టి. ప్రతి ఒక్కరూ కూడా నరదృష్టి ప్రభావానికి గురవుతూనే ఉన్నారు. నరదృష్టి కనుక తగిలినట్టయితే ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. బాగా ఉన్న కుటుంబము అకస్మాత్తుగా కష్టాలు కనుక వచ్చినట్లయితే ఆ కుటుంబం పైన నరదృష్టి పడింది అని అర్థం చేసుకోవాలి. అంటే ఒక కుటుంబము చాలా బాగుంది వాళ్ళకేంటి అని కనుక ఎవరైనా అనుకున్నట్లయితే ఆ ఇంట్లో అనేక సమస్యలు మొదలవుతాయి. ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు వివాహం కాకపోవటము, మగపిల్లలకు ఉద్యోగాలు రాకపోవటము, పెళ్ళైనా కూడా సంతానం కలగకపోవటము, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడటము, అనారోగ్య సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ఏర్పడిన అన్ని సమస్యలకు కారణము కుటుంబం పైన నరదృష్టి ఉండటమే. ఈ నరదృష్టి ఇంటి మీద ఉంది అని ఎలా తెలుసుకోవాలి, నరదృష్టి పోవటానికి ఏం చేయాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సమస్య ఈ రోజుది కాదు, యుగ యుగాల నుంచి వస్తున్న సమస్య. శ్రీకృష్ణుడు కూడా ఈ నరదృష్టితో బాధపడ్డాడు. మన మీద పడే దృష్టిలో మంచి చెడు అనే రెండు రకాలుంటాయి. మనసులో ఎలాంటి చెడు లేకుండా ఎంత బాగా పనిచేశావు అని పొగిడేవారు ఉంటారు. ఈర్ష్యా అసూయాలతో మనల్ని పొగిడినట్లు కనపడినా కూడా మన మీద చెడు కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. దీన్నే నరదృష్టి అంటారు. ఎవరికైనా నరదృష్టి కనుక తగిలినట్లయితే తరచూ తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. వికారంగా ఉండటము, వాంతులవ్వటము, ఎప్పుడూ నలతగా ఉండటము మొదలైన సమస్యలన్నీ కూడా వస్తాయి. చిన్నపిల్లలకు ఈ నరదృష్టి చాలా ఎక్కువగా సాకుతుంది. చిన్నపిల్లలకు ఈ నరదృష్టి చాలా ఎక్కువగా పడుతుంది. దృష్టిదోషం పడినప్పుడు చిన్నపిల్లల్లో ఎక్కువగా కడుపు నొప్పి రావటము, అకారణంగా ఏడవటము, పేచీలు పెట్టటము, కుటుంబంలో కలహాలు రావటము, సంపాదించిన డబ్బు నిలబడకపోవటము, ఇలా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నరదృష్టిని మనము శాశ్వతంగా ఎప్పుడూ పోగొట్టుకోలేము. దీనికి తరచుగా పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. ఇంటికి సిరి సంపదలు రావాలన్నా, లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలన్నా ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోవాలి. ఇంట్లో ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంటికి గుమ్మడికాయ గనక కట్టుకున్నట్లయితే కాలభైరవుడు ఇంటికి రక్షగా ఉంటాడని, ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుందని చెప్తుంటారు. ఎవరైనా మన ఇంట్లోకి వచ్చినట్లయితే ముందుగా వారికి గుమ్మడికాయ కనపడాలి. అలా గనక కనపడినట్లయితే వారి కంటి చూపంతా గుమ్మడికాయ మీద పడి నరదృష్టి తొలగిపోతుంది. గుమ్మడికాయను కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోయినట్లయితే మీకు తగలాల్సిన దోషాలన్నీ కూడా గుమ్మడికాయ తీసుకొని పాడైపోయింది అని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయను అలాగే ఉంచకుండా వెంటనే దాన్ని తీసేసి వేరే గుమ్మడికాయ కట్టుకోవాలి. ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉన్నట్లయితే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకు వస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా సాలెగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో సాలెగుళ్ళు కనుక ఉన్నట్లయితే వెంటనే వాటిని తీసేయాలి. సాలెగుళ్ళు ఇంట్లో ఉంటే ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఇంట్లో పాలు కనుక పొంగినట్లయితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ ఎప్పుడూ పాలు పొంగిపోవటము, పాలు మాడిపోవటము, చేతిలో నుంచి కింద పడిపోవటము ఇలాంటివి కనుక జరిగినట్లయితే ఖచ్చితంగా ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. నరదృష్టి తగిలింది అని కొంచెం అనుమానం రాగానే వెంటనే కొబ్బరికాయను తిప్పివేయటము, నిమ్మకాయలు తిప్పివేయటము, గుమ్మడికాయను తిప్పి పగలగొట్టటము, ఉప్పు ఎండుమిరపకాయలు తిప్పటము మొదలైనవన్నీ కూడా చేయాలి. దిష్టి తగలటం అనేది మనుషులకు మాత్రమే కాదు, ఇళ్లకు కూడా. దిష్టి అనేది మనుషులకు మాత్రమే కాకుండా పంట పొలాలు, వృత్తి వ్యాపారాలు, ఇళ్లపైన కూడా దిష్టి ప్రభావం చూపిస్తుంది. అందుకే చాలామంది తమ ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు, లేదా ఇంటి ముందు రాక్షసుడి బొమ్మ పెట్టుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే కళ్ళుప్పు చూసినట్లయితే దిష్టి తొలగిపోతుంది. రాళ్ళుప్పును చిన్న కాగితంలో చుట్టి పర్సులో గనక పెట్టుకున్నట్లయితే ఆర్థికంగా కలిసొస్తుంది. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయాలి. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు బకెట్ నీళ్లలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లు గనక తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు, కొబ్బరికాయలు తొక్కినట్లయితే ఏమైపోతుందో అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. దిష్టి తీసి పడేసిన వస్తువులు తొక్కినట్లయితే అనారోగ్యం పాలవుతారని మన పెద్దలు చెప్తుంటారు. అందువలన రోడ్డుపైన ఎక్కడైనా దిష్టి తీసి పడేసినవి కనపడినట్లయితే వాటిని తొక్కకుండానే వెళ్ళాలి. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉన్నట్లయితే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చొని ఉంటుంది. కొంతమంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అలా మంచం మీద కూర్చొని భోజనం చేసినట్లయితే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే ఇంట్లో అప్పుల భారం పెరుగుతుంది. పసిపిల్లలకైతే తప్పకుండా ప్రతిరోజు దిష్టి తీయాలి. అలా దిష్టి తీసినట్లయితే పసిపిల్లలకైతే ఖచ్చితంగా ప్రతిరోజు దిష్టి తీయాలి. అన్నం తిన్న తర్వాత దిష్టి తీయకూడదు. చిన్నపిల్లలకు దిష్టి తీసేటప్పుడు ఎవరూ కూడా చూడకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో ఎట్టి పరిస్థితిలో కూడా దిష్టి తీయకూడదు. కర్పూరంతో చిన్నపిల్లలకు దిష్టి తీసినట్లయితే దిష్టి చాలా తొందరగా పోతుంది.
గుప్పెడు రాళ్ల ఉప్పును ఎడం చేతిలో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి, అన్ని దిష్టి పోవాలని పిల్లల చుట్టూ తిప్పి ఆ ఉప్పును ఒక గ్లాసు నీళ్లలో వేయాలి. ఆ గ్లాసులో వేసిన నీళ్లలో ఉప్పు ఎప్పుడైతే కరిగిపోతుందో పిల్లలకున్న దిష్టి కూడా తొందరగా తొలగిపోతుంది. కొంతమంది కుర్చీ మీద కూర్చొని ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. అలా గనక కాళ్ళు ఊపినట్లయితే మంచిది కాదు. అలా చేయటం వల్ల ఇంట్లోకి దరిద్రం వస్తుంది. ఒక గిన్నెలో రాళ్ళుప్పు వేసి ఈశాన్య మూలలో ఆ రాళ్ళుప్పు వేసిన గిన్నెను కనుక పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. రాత్రిపూట గజ్జల శబ్దం కనుక వింటే ఎవరైనా భయపడుతూ ఉంటారు. అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం విన్నట్లయితే అది లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. ప్రతి మంగళవారము లేదా శుక్రవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి ఒకదాని మీద పసుపు, ఒకదాని మీద కుంకుమ వేసి ప్రధాన ద్వారానికి రెండు పక్కలా పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మనుషులతో పాటు పాలిచ్చే పశువులకు కూడా దిష్టి తగులుతుంది. అప్పుడు అవి పాలు సరిగా ఇవ్వవు, మేత కూడా తినదు. పశువులకే దిష్టి తగిలినప్పుడు మనకు అలాంటప్పుడు పశువులకు కూడా దిష్టి తీసేస్తూ ఉండాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు కనుక చేసినట్లయితే ఇంటి మీద ఉన్న దిష్టి అలాగే మనుషుల మీద ఉన్న దిష్టి కూడా తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.